హలో నమస్తే, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఇంట్లో వొడిబియ్యం పోసే function అనమాట. ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, నాకు మా హస్బెండ్కి పిన్ని వాళ్ళు బట్టలు తీసుకొచ్చినారు అని. సో అందుకు మేము ఈరోజు మళ్ళీ పిన్ని వాళ్ళకి వొడిబియ్యం పెడుతున్నాము. ఇక్కడ మీరు చూస్తుంది ఇంట్లో ఫస్ట్ నుంచి ఉన్న అమ్మవారు అనమాట. ఎస్టర్డే మేము అక్కడ అమ్మవారికి చేసి తీసుకొచ్చిన అమ్మవారిని ఇక్కడ ముందర పెట్టినాము. మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇంట్లో పూజ చేసి అప్పుడు పాత అమ్మవారిని ఎక్కడన్నా పక్కన పెట్టి కొత్త అమ్మవారిని అప్పుడు ఇంట్లో నిలుపుకోవాలి. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే నాకు ఒడి బియ్యం పోసిన బియ్యం ఉంటుంది కదా, అదే అనమాట. దేవుడి దగ్గర మేము అట్నే పెడతాము. ఆ తర్వాత మళ్ళీ ఆ బియ్యంతో పాయసం చేసి ఒక రోజు దేవుడికి పెట్టాలి. నేనైతే ఫస్ట్ ఇక్కడ హెడ్ బాత్ చేసి వచ్చేసి పూజ చేస్తున్నాను. ఏవైనా ఇట్లా ఫెస్టివల్స్ ఫంక్షన్స్ ఉన్నప్పుడు అత్తమ్మ వంట దగ్గర చూసుకుంటారు. నేను పూజ అంతా అయిపోయినాక ఆ తర్వాత వెళ్ళి అత్తమ్మకి హెల్ప్ చేస్తాను. ఓడిబియ్యం పోసే రోజు ఇంట్లో మనం చాలా వెరైటీస్ చేసుకుంటాం కదా. ఈరోజు అయితే మేము ఇంట్లో భక్షాలు చేస్తున్నాము. సో అత్తమ్మ ఆల్రెడీ ఇక్కడ బ్యాళ్ళు అయితే కుక్కర్లో వేసి ఉడకబెట్టి పెట్టింది. అండ్ ఇది వచ్చేసి పప్పు ఆకుకూర వేసి ఆకుకూర మామిడికాయ ఈ రెండు కలిపి చేసుకుంటే బాగుంటుంది కదా. మేము అమ్మవారికి చేసిన నెక్స్ట్ డేనే శ్రీరామనవమి పడింది. అండ్ ఆ తర్వాత రోజు మేము ఇంట్లో వొడిబియ్యం అయితే చేస్తున్నాము. ఇంట్లో ఎప్పుడైనా కజ్జికాయలు చేస్తే మన టాస్క్ వచ్చేసి ఓన్లీ ఇవి రుద్దిస్తాను అంతే, అంతకు మించి పూర్ణం పెట్టి అల్లడం అవేవి నాకు రావు. ఇంట్లో ఇట్లా చిన్న చిన్న ఫంక్షన్స్ ఏవైనా ఉన్నప్పుడు నేను ఇనిషియేషన్ తీసుకొని వంట స్టార్ట్ చేసి ఇట్లా చేసేవి ఏమి ఉండవు, అంతా వీళ్ళే చేస్తారు. వాళ్ళకి నేను ఏమైనా హెల్ప్ చేసేయడం, కట్ చేసేయడం, అందియడం ఇవి మాత్రమే చేస్తుంటాను. మా పిన్ని ఇక్కడ భక్షాలు చేస్తుంది. ఇవి చాలా పల్చాగా చేస్తారు కదా రేకు భక్షం, అవి కాదు ముద్ద భక్షాలు. అంటే ఇవి కొంచెం మందంగానే ఉంటాయన్నమాట. ఇవి కూడా టేస్ట్ బాగానే ఉంటాయి, కానీ వీటికంటే రేకు భక్షాలు టేస్ట్ ఇంకా సూపర్ అనమాట. అవి చాలా బాగుంటాయి. భక్షాలు కొన్ని, కజ్జికాయలు కొన్ని చేసినారు. ఇవి ఒడిబియ్యం కోసం తెచ్చిన శారీస్. ఇవన్నీ కలిపి ఇప్పుడు దేవుడి దగ్గర పెట్టాలి. నాకు మా హస్బెండ్కి మా పిన్ని ఒడిబియ్యం తెచ్చిందనమాట. మా అత్త మామ వాళ్ళకు కూడా మామ వాళ్ళ చెల్లెలు ఒడిబియ్యం పోస్తుంది. సో అందుకు ఈరోజు మేము వాళ్ళిద్దరికీ కలిపి ఒడిబియ్యం పెడుతున్నాము. ఇంట్లో ఉన్న అందరూ ఒక్కో హెల్ప్ చేసి వంటలు అన్నీ అయితే అయిపోయినాయి. అన్నీ ఇప్పుడు దేవుడి దగ్గర అయితే నైవేద్యం పెట్టాలి. దేవుడికి పెట్టడం అయిపోయినాక మేము కూడా అందరం కలిసి లంచ్ చేసేసి ఆ తర్వాత అందరం కలిసి మేమైతే జీవీ షాపింగ్ మాల్కి వెళ్తున్నాము. నంద్యాలలో జీవీ మాల్ కొత్తగా స్టార్ట్ చేసినారనమాట. కలెక్షన్ అంతా బాగుంది. శారీస్ అయితే చాలా తక్కువ ప్రైసెస్లో ఉన్నాయి అని సో బయట అట్లా టాక్ అయితే నడుస్తుంది. ఇంకా ఎలాగో ఇంట్లో అందరం Ladies అంతా కలిసి శారీస్ కోసం అయితే షాపింగ్కి వెళ్తున్నాము. ఒడిబియ్యం పోసే function ఇంకా ఈవినింగ్ ఉంది, కానీ ఆఫ్టర్నూన్ లంచ్ చేసాక కొంచెం టైం ఉంటుంది కదా, ఆ టైంలో వెళ్ళి చూసేద్దామని అందరం కలిసి వెళ్తున్నాము. ఎంత వేడిగా ఉందంటే ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎండలున్నా ఏమన్నా ఆడవాళ్ళకి చీరలు అంటే అదొక ఇంకా అందరికీ తెలిసిందే కదా. సో ఆల్మోస్ట్ ఒక 10 మెంబర్స్ దాకా ఉండింటాము. అందరం కలిసి శారీ షాపింగ్కి అయితే వెళ్ళినాము.
శారీస్, డ్రెస్సెస్, జ్యువెలరీ అన్నీ ఉన్నాయన్నమాట. శారీస్ నిజంగా చాలా బాగున్నాయి, అంటే చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయన్నమాట. మా వదిన మేము function చేసే రోజు కట్టుకుంది ఒక శారీ, అది జస్ట్ 500 రూపీస్ అంటే ఎవ్వరు నమ్మరు, అంత బాగుంది. అండ్ నేను కూడా శ్రీరామనవమి రోజు శారీ కట్టుకున్నాను, అది కూడా 550 రూపీస్ అంతే. బ్లౌజ్కి అంత వర్క్ వచ్చి చాలా బాగా వచ్చింది, అది కూడా ఇక్కడ తీసుకున్నదే. పిన్ని వాళ్ళ పాపకి డ్రెస్సెస్ తీసుకోవాలి అంటే నేను పిన్ని కలిసి పైన డ్రెస్సెస్ సెలెక్ట్ చేయడానికి వెళ్ళాము.
250 ఇది.
ఇదెంత?
250.
250 ఈ శారీ అంతే. దీంట్లో 3 కలర్స్ తీసుకున్నాము.
తక్కువ రేటు.
ప్రైసెస్ అన్నీ చాలా అఫోర్డబుల్. ఇది చూపి.
ఇది కూడా అవే. ఇది అమ్మమ్మదా?
ఇది దాంట్లో ఇంకొక కలరు, ఇది 250. దాంట్లోనే పెట్టేయలే ఎవరిది వాళ్ళకి. ఇది మా అత్తమ్మ తీసుకుంది. ఎంత? 1200 ఇది.
1300. 1300 చిన్న కాటను.
ఇదెంత? 600 కదా?
700 లేక
600 అంట.
600ఏనా? బాగుంది ఇది. ఇది 600 పిన్ని. ఇది కూడా భలే ఉంది చీర.
కొన్ని డ్రెస్సెస్ కూడా తీసుకున్నాము అన్నాను కదా, ఇవే. టాప్స్ కూడా 200, 300 అట్లా కొంచెం తక్కువ రేంజ్ నుంచి కూడా ఉన్నాయి. ఇక్కడ మీకు చూపిస్తుంది అయితే 200 అనుకుంటాను. అండ్ ఇది వచ్చేసి స్టోల్స్, ఇది కూడా 150 అలా ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూపిస్తుంది ఇది వచ్చేసి కుర్తీ సెట్. సో ఇది 650 అలా పడింది. ఓన్లీ టాప్, బాటమ్, చున్నీ రాలేదు. అండ్ అంత సూపర్ అన్నట్టు లేదు, ఓకే ప్రైస్కి అన్నట్టు ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఇంకొక టాప్ 599 పడింది. అండ్ దానికి చున్నీ. ఓపెన్ చేయి.
బార్డర్ కూడా చూడు, షైనింగ్ ఎంత ఉందో.
నీకు తెచ్చినదే అది కూడా ఇట్నే ఉంటుంది. మేము function కోసం పెట్టడానికని తీసుకున్నాం కదా, అది కూడా ఇటువంటి శారీనే అనమాట. అది కొంచెం కాస్ట్ ఎక్కువ శారీ, కానీ ఇది జస్ట్ 500 అంతే అనుకుంటాను. ఇది కూడా సేమ్ దానిలాగే ఉంది. అండ్ షైనింగ్ అంతా కూడా చాలా బాగుంది ఈ శారీ. ఈవినింగ్ 4 తర్వాత ఇంకా తెచ్చిన శారీస్ ఉన్నాయి కదా, అవి చేంజ్ చేసుకొని ఇప్పుడు ఇంట్లో అయితే వొడిబియ్యం కార్యక్రమం జరుగుతుంది.
ఇక్కడ మా తాత వాళ్ళ చెల్లెలు, తాత అంటే మామ, నేను మా మామని తాత అని పిలుస్తాను. మా అత్తమ్మని కూడా బిఫోర్ మ్యారేజ్ అమ్మమ్మ అని పిలిచేదాన్ని. యాక్చువల్గా వాళ్ళిద్దరు నాకు అమ్మమ్మ తాత అవుతారు. మావన్నీ టూ సైడ్స్ రిలేషన్ అనమాట. మా మామ వచ్చేసి మా తాతకి ఓన్ తమ్ముడు, ఇంకో పక్క మా అత్తమ్మ మా నాన్నకి ఓన్ సిస్టర్ అనమాట. ఆ రకంగా అంతా మేమేమే అన్ని వరుసలు కలుస్తాయి మాకు. మా ఇంట్లో ఎక్కడ చూసినా బిందెలే కనిపిస్తున్నాయి కదా, ఏం చేస్తాం, వాటర్ ప్రాబ్లం అని చెప్పినాను కదా. అంత రిలేటివ్స్ని ఎక్కువ మ్యారేజ్ చేసుకున్నారు. సో అందుకు అంత మేమే అట్లా టూ సైడ్స్ రిలేషన్ ఉందన్నమాట. హస్బెండ్ కూడా నాకు మామ అవుతారు, బావ కూడా అవుతారు. సో ఇద్దరికి వొడిబియ్యం పెట్టే కార్యక్రమం అయితే అయిపోయింది. ఇంకా అందరూ అయితే ఊరికి వెళ్ళిపోయినారు, ఇంకా బంధువులంతా వెళ్ళిపోయినారు. చాలా టైర్డ్గా ఉంది, నా కళ్ళు చూస్తేనే అర్థమైపోతుంది. అసలు బయటికి రావడానికి ఇంట్రెస్ట్ కూడా లేదు. ఆ రోజు థర్స్డే అనమాట. మా హస్బెండ్ ఇద్దరం కలిసి బాబా టెంపుల్కి వెళ్ళొద్దాము అని ఇంకా చాలాసార్లు పిలుస్తుంటే అందుకు వచ్చాను. కానీ ఆ రోజు అయితే ఇంకా ఫుల్ ఎగ్జాస్టెడ్, అసలు బయటకు వచ్చి టెంపుల్కి రావడానికి కూడా నా బాడీ అయితే సహకరించట్లేదు. యాక్చువల్గా టెంపుల్స్కి రావాలంటే నాకు కూడా ఇష్టమే, కానీ ఆ రోజు ఇంకా రావడానికి కూడా అవ్వలేదన్నమాట. కానీ ఇంకా మా హస్బెండ్ ఇద్దరం వెళ్ళేసి వద్దాం ఫాస్ట్గా అంటే అందుకు వచ్చినాను. యాక్చువల్గా నేను చిన్నప్పటి నుంచి కూడా బాబా భక్తురాలనే, కానీ మధ్యలో అది ఎక్కడో కనెక్షన్ అనేది మిస్ అయిపోయింది. మనం వదిలిపెట్టుకున్న దేవుడు వదిలిపెట్టాడు కదా, బాబా వారే మళ్ళీ నన్ను ఆ సైడ్కి రప్పించారు. సో నంద్యాలకు వచ్చినప్పుడు అంతా వీలైతే బాబా టెంపుల్కి, ఇంకా జగజ్జన అమ్మవారి టెంపుల్ అని ఒకసారి చెప్పాను కదా, ఈ రెండు టెంపుల్స్కి వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాము ఖచ్చితంగా ఇద్దరం. మా నంద్యాలలో ఉన్న ఈ బాబా టెంపుల్ అయితే చాలా ఫేమస్. అంటే నంద్యాలలో పెద్ద టెంపుల్ అనమాట బాబా టెంపుల్ ఇది. ఎవ్రీ థర్స్డే చాలామంది వస్తారు ఇక్కడికి. చాలా వేడిగా ఉందని చెప్పినాను కదా, నైట్ 8 అయింటుంది, అప్పటికి కూడా అంత వేడిగా ఉంది. ఈ వాటర్ దగ్గర ఒక్కటి నాకు కొంచెం చల్లగా అనిపించింది. అండ్ ఇంటికి వెళ్ళే రూట్లో యాక్చువల్గా ఏదైనా చల్లగా తాగుదాం అనుకున్నాము, కానీ ఫలూదా కూడా మేము తినక చాలా ఇయర్స్ అయిపోయింది. ఫలూదా మీరైతే తినడం అంటారో తాగడం అంటారో నాకు తెలియదు, నా ఒపీనియన్లో అదైతే తినడం. అది కంప్లీట్ చేయడానికి కూడా స్లోగా తింటూ అంత టైం పడుతుంది కదా. సో వీడియోకి అయితే ఇంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Take care. Bye bye.